రాష్ట్రానికి అదానీ వచ్చి విద్యుత్ ఒప్పందం చేసుకుని వెళ్తే అది అప్పటి సీఎంకి తెలియదా అని BJP ఎంపీ పురందేశ్వరి ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు జగన్ సమాధానం చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. విజయవాడలోని పార్టీ కార్యాలయంలో జరిగిన BJP నేతల రాష్ట్రస్థాయి కార్యశాలలో పురందేశ్వరి పాల్గొన్నారు. అమెరికా దర్యాప్తు సంస్థల నివేదికలో తన పేరు ఎక్కడుందని జగన్ మాట్లాడటం విడ్డూరంగా ఉందని విమర్శించారు. కేవలం బీజేపీపై బురద చల్లేందుకే అదానీ ఈవీఎం ట్యాంపరింగ్ అంశాలను ప్రతిపక్షాలు ఎత్తుకున్నాయని ధ్వజమెత్తారు.
అమెరికాలో రాసినటువంటి ఉత్తరం ఏదైతే ఉందో మీరు ప్రతి ఒక్క అక్షరాన్ని జాగ్రత్తగా కనుక చదివినట్లయితే వారు 4 రాష్ట్రాల్ని అక్కడ ఉటంకించడం జరిగింది. 1 ఆంధ్ర, 2 తమిళనాడు, 3 ఒడిశా, 4 జమ్మూ కాశ్మీర్. ఈ 4 రాష్ట్రాల్లో ఎవరు ఉన్నారు అధికారంలో అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్తారు, నా పేరు ఎక్కడా లేదు కదా అని చెప్పి వారు చెప్తారు. కానీ ఈ ఒప్పందం కుదిరినప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు? ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నది. ఇవాళ అదానీ లాంటి వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఒప్పందం చేసుకుంటున్నారు అని అంటే అది రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలియకుండా జరిగిపోతుందా? ఈ ప్రశ్న ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు జవాబు ఇవ్వాలి. కనుక ఈ సందర్భంలో అసలు బీజేపీ ఎక్కడ ఉన్నది అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇండి కూటమి ఏదైతే ఉందో మన మీద అభియోగం మోపుతుంది, అదానీ గారు చాలా సన్నిహితులు మీకు అని. ఈ ఒప్పందాలు ఎక్కడైతే జరిగాయో, ఏ రాష్ట్రాల్లో అయితే జరిగాయో అక్కడ బీజేపీ అధికారంలో లేదండి, విపక్ష పార్టీలే అక్కడ అధికారంలో ఉన్నాయి. ఈ ప్రశ్నకి సమాధానం ఇవ్వాల్సినటువంటి బాధ్యత వారి మీద ఉన్నది, మన మీద లేదు. అంటే ఏమీ దొరకనటువంటి సందర్భంలో ఏదో ఒకటి బురద చల్లాలి కాబట్టి అదాని అనేది ఒకటి, ఈవీఎం ట్యాంపరింగ్ అనేది ఒకటి. మనం ప్రజల వద్దకి వెళ్ళాము, మంచి సంఖ్యలో మనం సభ్యత్వాన్ని చేసుకున్నాము, ఇంకొంత సమయం ఉన్నది. దాంతో సమాంతరంగా మనం పార్టీని బలోపేతం చేసుకుంటూ రాబోయే కాలంలో ఖచ్చితంగా మరింత బలమైనటువంటి భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలో చూడాలి.